ప్రాపర్ చెక్ ని కూడా ఆర్గనైజ్ చేస్తున్నాము సర్ప్రైజ్గా టాస్క్ ఫోర్స్ని కూడా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్తో కూడా కలిసి ఒకటి ఏర్పాటు చేస్తున్నాము డెఫినెట్గా ఏవైతే ట్రాన్స్పోర్టేషన్ వస్తున్నటువంటి వెహికల్స్ ఉన్నాయో వాళ్ళు వేరే ఎవరు అంటే వితౌట్ స్లిప్తో ఉన్న వాళ్ళు ఎవరు రాకుండా వాటిని గమనించడం జరుగుతుంది అట్లాగే గా స్లిప్ ఎక్కడ తీస్తున్నారో అక్కడ నుంచి ఆ స్లిప్ పట్టుకుని వచ్చిన వాళ్ళని లైన్లో మనం అలౌ చేసేటట్టుగా ప్లాన్ చేస్తున్నాము మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు ఇవి అయిపోయిన తర్వాత ఆఫ్టర్ సిక్స్ ఎవరైనా కూడా అక్కడ నుంచి ఏమైనా తీసుకొస్తే దాన్ని ఇల్లీగల్ ఎక్స్వేషన్గా మేము ట్రీట్ చేస్తాము చేసి దాని మీద యాజ్ పర్ యాక్ట్ చర్యలు తీసుకోవడం జరుగుతుంది సో ట్రాన్స్పోర్టర్స్ అదర్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు శాండ్ కోసం వచ్చేవాళ్ళు కూడా ఈ బుకింగ్ టైమింగ్స్ని వాళ్ళకి ఇచ్చిన స్లాట్ని గమనించమని అట్లాగే వెహికల్స్ని కూడా ప్రాపర్ లైన్లో వాళ్ళు వస్తే అందరికీ కూడా సక్రమంగా శాండ్ అందుతుంది కాబట్టి అదేవిధంగా రమ్మని చెప్తున్నాము ఇల్లీగల్ శాండ్కి ఎవరైనా పాల్పడితే మాత్రం ఖచ్చితంగా తిన్నెడ్ యాక్షన్స్ అయితే తీసుకోవటం జరుగుతుంది థ్యాంక్ యూ